చిలకలూరుపేట మండలం పసుమర్రు గ్రామంలో నివసిస్తున్న ఎలగాల హనుమాయమ్మ అను మహిళ గత 6 రోజుల క్రితం తన ఇంటికి తాళం వేసి తమ బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి తన ఇంటికి వచ్చేసరికి తాళాలు పగలగొట్టి ఉన్నది. లోనికి వెళ్ళి చూడగా ఇంటిలోని సామానులన్నీ చిందరవందరగా ఉన్నాయి. బీరువాలో 42 సవర్ల బంగారం, వెండి వస్తువులు, రాగి, ఇత్తడి బిందెలు కనిపించకపోవడంతో చిలకలూరుపేట రూరల్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ అనిల్ కుమార్ కేసు నమోదు చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు పర్యవేక్షణలో Chilakaluripet rural CI Subbanaidu, SI Anil Kumar ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పసుమర్రు గ్రామంలో అనుమానితులుగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఫిర్యాదు ఇవ్వబడిన ప్రకారం ఇతర వస్తువులను స్వాధీనం చేసుకుని మీడియా ముందు సమావేశపరిచారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన Chilakaluripet rural circle inspector Subbanaidu, SI Anil Kumar, Rosibabu, Subbarao, head constable K Devaraju, Sridhar, Irmiya, Ashok, Ratnakumar, మధుబాబులను జిల్లా ఎస్పీ అభినందించారు.
మద్యానికి అన్ని రకరకాల దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలగొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ చుట్టాల ఇళ్లలో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి వితిన్ 6 డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా వితిన్ 6 డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మేము ముందు ఈరోజు ఆధారపెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, అది నరసరావుపేట సబ్ డివిజన్కి, వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని చెప్పారు. ఈ కెమెరాలు మనం ఫిట్ చేస్తాం. తర్వాత అదేవిధంగా మరోసారి సిఐని, ఎస్ఐని కూడా నేను అలర్ట్ చేస్తా ఉన్నా. ఈ విలేజ్ మహిళా పోలీసులు ఉన్నారు, వీళ్ళ ద్వారా సరే ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని ఆ యొక్క లాక్డ్ హౌస్ని మొత్తాన్ని కూడా మానిటర్ చేసి సీసీ కెమెరా.
Bharathavanitha TV.